అందరికీ నమస్కారం అండి. ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తుంటారు. లక్ష్మీదేవి స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఏర్పడకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవటమే కాకుండా కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇల్లంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. రాళ్ల ఉప్పుతో ఏ పరిహారాలు చేసినట్లయితే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పురాణాల ప్రకారము అమృతం కోసము రాక్షసులు దేవతలు సాగర మదనం చేస్తారు. ఆ సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. అలాగే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైంది. అందువలన ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో అనేక పరిహారాలు చేయాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చినట్లయితే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. రాళ్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారము ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు రాళ్ల ఉప్పుతో చిన్న పరిహారాలు చేసినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉప్పును గనక చూసి వెళ్ళినట్లయితే శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కొంచెం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి ఆ ఉప్పు ప్యాకెట్ను ధనం పెట్టుకునే పర్సులో ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శుక్రవారం రాళ్ల ఉప్పును కొన్నట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో ప్రవేశిస్తుంది. వారానికి ఒక్కసారైనా స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి స్నానం చేసినట్లయితే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే నరదృష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచైనా అందుకున్నట్లయితే వారి చెడు మీకు సంక్రమిస్తుందని అందరూ నమ్ముతుంటారు. అందువలన ఉప్పును ఎవరికీ చేతికి ఇవ్వకూడదు. అలాగే ఎవరి చేతి నుంచి ఉప్పును తీసుకోకూడదు. ఒక గ్లాసు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ ఉప్పు గ్లాసును నైరుతి మూలలో ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి ఇంట్లో ప్రతి మూలలో కూడా ఉప్పు గిన్నెను ఉంచాలి. ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మార్చాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పు వేసి దానిలో ఒక అర స్పూను పసుపు కుంకుమ వేసి దీన్ని ఇంట్లో ఏదో ఒక మూల ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టాలి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టాలి. ఆ తర్వాత ఉప్పు కలరు లైట్గా నలుపు రంగులోకి మారిపోతుంది. అలా మారిన రాళ్ల ఉప్పును తీసేయాలి.
ఈ ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారం చేస్తేనే దీని వలన ఫలితం కలుగుతుంది. ఒక గాజు బౌలులో రాళ్ల ఉప్పు తీసుకొని ఆ గాజు బౌలును బాత్రూంలో ఉంచాలి. ఉప్పు బౌలు పైన నీళ్లు పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. నీళ్లు గనక పడినట్లయితే ఉప్పు కరిగిపోతుంది. అందువలన నీళ్లు పడకుండా చూసుకోవాలి. పదిహేను రోజుల తర్వాత ఆ ఉప్పును తొలగించి మళ్ళీ కొద్దిగా కొత్త ఉప్పును నింపి ఆ ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవటము, వాస్తు దోషాలు తొలగిపోవటం జరుగుతుంది. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకొని మూటగట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదా వ్యాపారం చేసే షాపు ముందు కానీ కట్టాలి. దీని వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అదృష్టం బాగా కలిసొస్తుంది. దంపతుల మధ్య గొడవలతో బాధపడేవారు విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి రాళ్ల ఉప్పు మారుస్తూ ఉండాలి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక గిన్నెలో ఉప్పు నింపి పసుపు, కుంకుమ, పూలు వేసి ఈశాన్య మూల పెట్టాలి. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వాస్తు ప్రకారము ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఎవరికైనా ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో గనక ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉన్నట్లయితే ఇంట్లో నివసించే సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతుంటారు. అలాంటప్పుడు ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మంచం దగ్గర, తల దగ్గర పెట్టుకోవాలి. ఈ ఉప్పును ప్రతి నెల మారుస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మంగళవారం రోజు రాత్రి కొద్దిగా ఉప్పు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. వంట ఇంట్లో మనం వాడుకునే ఉప్పును ఎప్పుడూ స్టీలు పాత్రలో ఉంచకూడదు. ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలోనే ఉంచాలి. ఇలా గాజు పాత్రలో ఉప్పును పెట్టినట్లయితే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండు కూడా రాహువు కారణ గ్రహాలు. అలా చేయటం వలన ఇంట్లో ఆనందం నెలకొల్పబడుతుంది. ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు ఎక్కువగా పడుతుంటాయి. దిష్టి తగలటం వలన ఎప్పుడూ ఏడుస్తూ ఉండటము, అన్నం తిరగపోవటము ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. ఇలా బాధపడేటప్పుడు కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకొని పిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయాలి. ఇలా చేయటం వలన పిల్లల మీద ఏర్పడిన దిష్టి తొలగిపోతుంది. కొంతమంది ఎంతో కష్టపడి డబ్బు సంపాదిస్తుంటారు. అయితే సంపాదించిన డబ్బు ఎలా వచ్చిన డబ్బు అలాగే వెళ్ళిపోతుంది. అనవసరమైన ఖర్చులు వచ్చి డబ్బంతా ఖర్చు అవుతుంటుంది. అలాంటి వారు ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండను దాని మీద పెట్టాలి. బయట నుంచి వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే ఆ కుండలో వెయ్యాలి. ఒక రాత్రి గడిచిన తర్వాత డబ్బులు తీసుకెళ్లి బీరువాలో పెట్టాలి. అప్పుడు అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ఇలా మూడు నెలల వరకు చేసిన తర్వాత ఈ ఉప్పును తీసుకెళ్లి పారే నీటిలో పడేయాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉప్పుతో ఈ పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవటమే కాకుండా ఆర్థిక సమస్యలు కూడా తొలగి.